అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. మొన్న పాపం అల్లు అర్జున్ ఆయన కొత్త సినిమా విడుదలైతే అందరి లెక్కనే ఇంటోళ్ళతోటి సినిమా చూస్తందుకు పోయిండు. ఆయనకు తెలియకుండా టాకీసుల తొక్కిసలాటలై ఒక ఆమె జీవి పోయింది. కానీ అల్లు అర్జునే దగ్గరుండి ఆమె జీవి తీసిండన్నట్టు కాంగ్రెస్ సర్కారోళ్ళు అల్లు అర్జున్ ఎంబడబడి కేసులు పెట్టి జైలు వేసిండ్రు. మరి అదే తీర్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఎందుకు ట్రీట్ చేస్తలేరు? అల్లు అర్జున్కు ఒక రూలు, కిషన్ రెడ్డికి ఒక రూలు అని ప్రశ్నిస్తుండ్రు హుస్సేన్ సాగర్ల ఫైర్ యాక్సిడెంట్ల ప్రాణాలు కోల్పోయిన ఇంటోళ్ళు. మొన్న బీజేపీ వాళ్ళు భరతమాతకు మహాహారతి కార్యం పెట్టుకొని హుస్సేన్ సాగర్ల పటాకులు వేలుస్తే అగ్గంటుకొని ఒక ఆయన జీవిడిస్తే అజయ్ అనే పిల్లగాడు నీళ్ళల్లో పడి జీవిడిచిండు. కమ్సే కమ్ ఆఖరి చూపుకు నోసుకోకుండా ఇంటోళ్ళకు కూడా చూపియకుండా దావఖానకేసుకపోయిండ్రు బాడీని. వద్దురా నాయన kishan reddy పాలన అని గాంధీ దవాఖాన ముందట లొల్లు చేస్తున్నారు ఇప్పుడు అజయ్ ఇంటోళ్ళు.
వద్దురా నాయనా kishan reddy పాలన, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేరు, కానీ కనీసం మాట సాయం కూడా చెయ్యరా? వాళ్ళ కుటుంబానికి అండగుంటామని కూడా చెప్పరా అని చుట్టాలు పక్కాలు గాంధీ దవాఖాన ముందట ఇగో గిట్ల లొల్లి చేస్తున్నారు. లీడర్ల గొప్పతనం చెప్పుకునే దానికి పెట్టుకున్న సభల సామాన్య జనం పానాలు పోతే పట్టించుకోరా? అదే సినిమా టాకీసులల్లా తొక్కిసలాట్లయితే కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు. మరి ఇప్పుడెందుకో చెయ్యరని ప్రశ్నిస్తున్నారు. ఇటు కేంద్ర మంత్రి అటు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోనట్టు ఉండుడేంది అని పెద్దగానే లొల్లి చేసిండ్రు. సినిమా టాకీస్లా మహిళ ప్రాణం పోతే అల్లు అర్జున్ అరెస్టు చేసినట్టు మహాహారతి కార్యక్రమంలో kishan reddy చేయబట్టి మనిషి ప్రాణం పోతే ఆయన మీద ఏం చర్యలు ఉండయా? గిదెక్కడు రూలు అని గరమైతాండ్రు. మరి చూడాలే revanth reddy సర్కారు ఈడ ధర్నాలు చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెడుతుందో లేకుంటే సభలు పెట్టి సావుకు కారణమైన వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేటట్టు చూస్తుందో అనేది ముందు ముందు ఎరికైతుందిగా.